పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బండారికుంటలో నివసించే కుక్క మల్లాప్రసాద్ అనే వ్యక్తి తనకు చెందిన భూమిని అమ్మగా కొన్నవారు డబ్బులు ఇవ్వకపోగా తనను ఇబ్బందులకు గురి చేస్తూ పోలీసుల చేత బెదిరింపులకు పాల్పడుతున్నారని బాధితుడు మీడియాను ఆశ్రయించారు.
నా పేరు కుక్క మల్లప్రసాద్, సన్ ఆఫ్ రామయ్య, నివాసం బండారుకుంట, పెద్దపల్లి. అయితే నాకు జరిగిన అన్యాయం గురించి చెప్పడం జరుగుతున్నది. అయితే బందంపల్లి గ్రామ శివారులోని సర్వే నంబరు 484/1 14 గుంటల భూమి ఇద్దరు వ్యక్తులకు అమ్మడం జరిగింది. అయితే అప్పుడు భయానగా కొన్ని డబ్బులు ఇచ్చారు. ఆ తర్వాత ఒక డేటు పెట్టి మధ్యలో వస్తాము ఇస్తాము అని చెప్పి ఇదివరకు రాలే. నేను దాదాపు 2021లో నేను భూమి అమ్మిన. అప్పటి నుండి ఇప్పటి వరకు వాళ్ళు రాలేదు. తర్వాత ఇప్పుడు ఇద్దరికి అమ్మిన. అదే ఫస్ట్ వ్యక్తి కాకుండా రెండో వ్యక్తి అన్నట్టయినా సిఐ సాబ్కు పోయి కంప్లైంట్ ఇచ్చిండు నా మీద. ఇచ్చినాక అయితే నేను ఏదో బస్సులో వస్తాను మంతెన నుండి, నాకు వినవల్లే సిఐ ఫోన్ చేస్తే, అది మా కాలేజీకి ఫోన్ చేసి వాళ్ళతో నాకు ఫోన్ చేయించిండు. అయితే వాళ్ళు నీకు సిఐ ఫోన్ చేస్తాడు, నువ్వు అక్కడ కలువు అంటే నేను పోయి తెల్లారి కలిసిన. అక్కడ పెద్దపల్లి పోలీస్ స్టేషన్లో సిఐకి కలిసిన. కలిస్తే అయితే నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీని అని చూడకుండా నన్ను నిలబెట్టి, సరే కూర్చోమని కూడా అనక నన్ను నిలబెట్టి నన్ను అవులే గీలే అని తిట్టిండు. నేను నౌకరు తీపిస్తా, తమాషా తింటాను అది అని చెప్పి నన్ను కూడా తిట్టిండు. తిట్టి మీరు ఏదో అది చేసుకోరు షెడ్యూల్ అది అని అన్నాడు. అయినా అది నేను అదే ఇదివరకు ఇటువంటి భూమి మీద కూడా నేను ఒకసారి ఎస్ఐకి కంప్లైంట్ ఇచ్చడం జరిగింది. జరిగితే ఎస్ఐ ఏమన్నాడంటే, ఇది సివిల్ మ్యాటరు, మాకు సంబంధం లేదు, ఇలా మేము ఇన్వాల్వ్మెంట్ కాము, అది మీరు బయట చేసుకోరి అని అన్నాడు. అయినా ఇప్పుడు ఇది ఎవరో ఆ రెండో వ్యక్తి వచ్చి ఆయన నాకు తెలియదు, ఫస్ట్ వ్యక్తి తెలుసు. అయితే ఈ సిఐ గారు కూడా ఇలా ఈ సివిల్ మ్యాటర్ కాబట్టి సిఐ సాబ్కు సంబంధం లేదు. అయితే ఆ తర్వాత 2-3 రోజులు అయితే ఏదో బలవంతంగా కూడా కాగితం రాయించుకున్నారు, మాట్లాడుకొని అది చేయనని కాగితం రాయించుకున్నారు. 2-3 రోజుల తర్వాత.